నెల్లూరు జిల్లాలో పడుగుపాడు అల్లూరు మధ్య రైళ్లలో జరిగిన దోపిడీపై ఉన్నత స్థాయిలో రెండు బృందాలతో విచారణ కొనసాగుతుంది. సూపర్ ఫాస్ట్ రైళ్లకు సాంకేతిక సమస్య సృష్టించి దోపిడీ చేయడాన్ని రైల్వే శాఖ తీవ్రంగా పరిగణిస్తోంది. గుంతకల్ రైల్వే ఎస్పీ రాహుల్ మీనా శనివారం ఘటన ప్రాంతంలోని రైల్వే ట్రాక్లను పరిశీలించారు. సంఘటనపై నెల్లూరు కార్యాలయంలో సిబ్బందితో సమీక్ష నిర్వహించారు.
At least six seven members ఒక చండీగఢ్ టు మదురై ఎక్స్ప్రెస్కి టార్గెట్ చేసి రెండు మెంబర్ బయట సిగ్నల్ దగ్గర ఉండి ఇది సిగ్నల్కి ట్యాంపర్ చేశారు. కొంతమంది ట్రైన్ లోపల కొన్ని ఒఫెండర్స్ ఉన్నారు. వాళ్ళు ట్రైన్ లోపల ఉండి two chain snatchings and two bag thefts చేశారు. అది తర్వాత మళ్ళీ పడుగుపాడు రైల్వే స్టేషన్ ముందు ఉన్న సిగ్నల్కి కూడా ట్యాంపర్ చేసి అక్కడ నుంచి ట్యాంపర్ చేసి అండ్ ఏసీపీ అంటే ఇది చైన్ పుల్లింగ్ చేసి అక్కడ నుంచి పారిపోయారు. We have collected some C C T V footages. ఇది మన విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి కొన్ని సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో we are clearly able to see three members who are suspiciously moving in Vijayawada railway station. కొన్ని వన్ టూ గ్యాంగ్స్ కూడా ఐడెంటిఫై చేశాము ఫ్రమ్ నార్త్ ఇండియా. మన లా అండ్ ఆర్డర్ నుంచి హెల్ప్ తీసుకొని మన ఆర్పిఎఫ్ వాళ్ళతో కూడా సరిగా కోఆర్డినేట్ చేసి will will try to put maximum security to the passengers.